ఎన్నాళ్ళు లేచి వెళ్ళిపోతావు? సూటిగా మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను, లేచి ఎక్కడికి వెళ్తున్నావు? దేవునితో అనుబంధాన్ని విడిచి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నానండి ఈ మాట. మరి ముఖ్యంగా ప్రభు బలలో పాలు పొందకుండా, బాప్తిసం పొందకుండా లేచి వెళ్ళిపోతున్నవే, వాళ్ళతో నేను సూటిగా అడుగుతున్నాను, దేవుని మాటగా అడుగుతున్నాను ఈ మాట, మీ మనసులో నొచ్చుకోవాలని అడుగుతున్నాను ఈ మాట. ఎంతకాలం లేచి వెళ్తావు అట్లాగా? ఎక్కడికి వెళ్తావు? వెలుగున్న దేవుని ఇంటిని విడిచి చీకటి కలిగిన లోకంలోకి వెళ్తావా? మరి ముఖ్యంగా ఇప్పుడు ఆరాధన ముగించగానే, వాక్యం ముగించగానే కొంతమంది బలలో పాలు పొందకుండా లేచి సంఖలో బైబిల్ పట్టుకుని వెళ్ళిపోతుంటారే, వాళ్ళని నిలదీసి అడుగుతున్నాను దేవుని వాక్యాన్ని బట్టి, ఎంతకాలం నువ్వు చీకటిలోకి వెళ్తావు? నీ శరీరంలో అవయవాలు పనిచేస్తున్నప్పుడే శిరస్సు వంచి నమస్కరించి ప్రభు రక్తమాంసములలో పాలు పొంది నిత్య జీవము గలవాడవగుటకు నువ్వు ఆయన సన్నిధిలో కూర్చుంటావా? నాకు అవసరం లేదు ఆయనతో సహవాసం అని లేచి వెళ్ళిపోతావా? ఎంతకాలం లేచి వెళ్తావు? ఒక రోజున ఆపద నీకు కలిగినప్పుడు నీ దగ్గర నుంచి దేవుడు కూడా లేచి వెళ్ళిపోతే నీ స్థితి విమర్శించుకోండి. ఈరోజు నీతో సహవాసం నాకు అవసరం లేదు, నీతో సాంగత్యం నాకు అవసరం లేదు, నీతో చెలిమి నాకు అవసరం లేదు, నీతో నేను నిలవవలసిన అవసరం నాకు లేదని యేసు.